Praise Lord. Hyderabad, Secunderabad జంటనగర దేవుని ప్రజలారా, మీరందరూ కూడా ఈ కడవరి దినాల్లో ఆధ్యాత్మికంగా బలపరచబడాలని, ఆత్మలో ఉజ్జీవపరచబడాలని, ఆధ్యాత్మికమైన జీవితాన్ని పటిష్టపరచుకోవాలని, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలని, దైవ కార్యాలు పొందుకోవాలని ఆశతో ఉన్నారా? మీ అందరికీ గొప్ప శుభవార్త ఏమనగా, calvarymaargam Paul Prudhvi Ministries నుండి ప్రతి ఆదివారం సాయంత్రం ఈవినింగ్ సర్వీస్ జరుగుతుందండి. స్థలము తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న సన్మన్ హోటల్ ప్రక్కనే ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో ఈ ఆరాధన జరుగుతుంది. సండే సర్వీస్, ఈవినింగ్ సర్వీస్ జరుగుతుందండి. ఎంతో అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆరాధన జరిగిస్తున్నారు. పరిశుద్ధాత్మ నింపుదల ప్రజలు పొందుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందిస్తున్నారు. బలమైన కార్యాలు ఈ ఆరాధనలో జరగబోతున్నాయి కనుక మీ కుటుంబాలతో కదిలి రండి, దైవ దీవెనలు పొందండి.
ప్రభు నామములో గుంటూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవుని పిల్లలైన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, calvarymaargam Paul Prudhvi Ministries వారి నిర్వహణలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత విడుదల ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదండి, శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ ఎదురుగా. ఇప్పటికీ ఈ ఆరాధనలో పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రజలు తరలి వచ్చి గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భము లేని వారు గర్భము పొందుకున్నారు. స్వస్థతలకు వచ్చేవారు అనేక మంది స్వస్థతలు పొందుకుంటున్నారు. విడుదల కొరకు వచ్చేవారు విడుదల పొందుకుంటున్నారు. మీరు కూడా దేవుని సన్నిధిలో బలమైన కార్యాలు పొందుకున్న ఆశతో ఉన్నారా? కుటుంబాలతో తరలిరండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియ దేవుని పిల్లలకు, ఆత్మీయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగున్నారు కదా? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రతిరోజు చక్కటి వాగ్దానం మనం వింటున్నాం కదా. చక్కటి వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ఈరోజు కూడా శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం.
యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. Praise the Lord. ఎంత చక్కటి మాట కదా మనం వింటున్నాం. నీ దేవుడు మాట్లాడుతున్న మాట, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు మాట్లాడుతున్నారు కదా. అవునండి, మన దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఈ లోకంలో ఎన్నో ప్రేమలు మనం చూస్తున్నాం కదా. తల్లిదండ్రుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, తోబుట్టుల ప్రేమ, అలాగే మరి భార్య ప్రేమ, భర్త ప్రేమ, ఇలా అనేక రకాల ప్రేమలు మనం చూస్తున్నాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎంతోమంది ప్రేమలు మనం చూస్తున్నాం, కానీ మరి ఆ ప్రేమల్లో స్థిరత్వం అనేది మనం చూడలేకపోతున్నాం కదా. మనల్ని మనుషులు ప్రేమించాలంటే మనలో ఏదో ఒకటి చూసి ప్రేమిస్తారు. మన ఆస్తిని బట్టో, మనకున్న అంతస్తుని బట్టో, అలాగే మనకున్న అందచందాలను బట్టో, మనకున్న ఉద్యోగాన్ని బట్టో, మనకున్న దేనిని బట్టి అయినా ఒక మనిషి మనల్ని ప్రేమిస్తారు. కానీ అవేమి మనకు లేనప్పుడు మనుషులు మనల్ని ఎవ్వరూ ప్రేమించరు కదండి. అప్పటి వరకు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు ప్రేమ అన్నవారు మన దగ్గర ఏమీ లేకపోతే మరి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మనుషుల ప్రేమలో స్థిరత్వం అనేది ఉండదు. మనుషులు ప్రేమించాలంటే మనకి ఏదైనా ఉండాలి. మనకి ఏదో ఒకటి ఉంటేనే మనలో మనకి ఏ ఆస్తో అంతస్తో ఉంటేనో మనుషులు మనల్ని ప్రేమిస్తారండి. కానీ మన దేవుడు మనకేమీ లేకపోయినా మనల్ని ప్రేమించిన వాడు మనం ఆరాధిస్తున్న యేసు మాత్రమేనండి. ఆయన మనం పాపంలో శాపములు కొట్టుమిట్టాడుతుండగా మనల్ని ప్రేమించిన వాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. మనకు ఏమీ లేకపోయినా పర్లేదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని ప్రేమించుచున్న దేవాది దేవుడు. ఆయన అదే అంటున్నారు, నా ప్రేమ శాశ్వతమైనది అని అంటున్నారు. మనుషుల ప్రేమ స్థిరత్వం లేనిది, కదిలిపోయే ప్రేమ కదా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిస్థితులను బట్టి మారిపోతుంది మనుషుల ప్రేమ. కానీ నీ దేవుని ప్రేమ అటువంటిది కాదు. నీ దేవుని ప్రేమ శాశ్వతమైనది. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు బిడ్డ. ఆయన ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు యేసయ్య. మన కోసం రక్తం చిందించాడు. విలువలేని మన జీవితాలకు విలువనిచ్చాడు దేవాది దేవుడు. ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా మనల్ని విడిపించిన దేవుడు, మనల్ని రక్షించిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. నీ కోసం నా కోసం ఆయన ప్రాణాన్ని పెట్టి ఆయన ప్రేమను వెల్లడిపరిచిన వాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానని మరి ఆయన యొక్క రక్త ప్రోక్షణ బలియాగము ద్వారా మనకు తెలియజేస్తూ వచ్చారు కదా. ప్రియ పిల్లలారా, మరి ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితాల్లో ఎవరి ప్రేమ నేను నోచుకోలేకపోతున్నా, ఎవ్వరూ నన్ను ప్రేమించట్లేదు, నా భర్త, నా బిడ్డలు, నా భార్య, నా బంధువులు, నా స్నేహితులు ఎవ్వరూ నన్ను ప్రేమించట్లేదు, నాకేమీ లేదని అందరూ త్రోసివేశారని ఒకవేళ బాధపడుతున్నారా, వేదనతో ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే నిన్ను ప్రేమిస్తానని చెప్పిన వారు ఒకవేళ నిన్ను మోసపరిచి వెళ్ళిపోయి ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు బాధతో వేదనతో ఉన్నావేమో, మరి అటువంటి నీతో నీ ప్రభు అంటున్నారు, వారి ప్రేమ వంటి ప్రేమ కాదు నాది, నా ప్రేమ శాశ్వతమైనది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అంత మాత్రమే కాదు, రెండవదిగా ఆయన అంటున్నారు, విడువక నీకు నేను కృప చూపుతాను అంటున్నాడు. నీ దేవుడు ఎవరంటే, మన దేవుడు ఎవరంటే, ఆయన విడువక ఆయన కృపను మన జీవితాలకు పంచే దేవుడు, మనకు ఆయన కృపను అనుగ్రహించే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనుషుల ప్రేమ కొరకు ఎదురు చూడొద్దు. నిన్ను ప్రేమిస్తున్నా యేసయ్యను మీరు నమ్మండి. ఆయన ప్రేమ స్థిరమైనది, ఆయన ప్రేమ శాశ్వతమైనది. శాశ్వతమైన ప్రేమించే దేవుడు నీకున్నాడు. ఎవరు నిన్ను ప్రేమించకపోయినా నీ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నారు కదా. అందుకే ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోనండి. ఈ వాగ్దానాన్ని బట్టి మరి మీరు ఎత్తుపట్టి ప్రార్థన చేసుకునండి. యేసయ్య, ఎవ్వరూ ప్రేమించని నన్ను అయ్యా నువ్వు నన్ను ప్రేమిస్తున్నందుకు నీకే వందనాలు యేసయ్య అని యేసయ్యకు thanks చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందాం అందరూ. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, ఈ రోజున శ్రేష్టమైన వాగ్దానం చేత మమ్మల్ని ఎంతగానో మీరు బలపరిచినందుకు నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా నిజమే నాయనా, నీ ప్రేమ శాశ్వతమైనదయ్యా. నీ ప్రేమ మనుషులు వంటి ప్రేమ కాదయ్యా. నా తండ్రి నాయన, నీ ప్రేమ స్థిరమైంది, శాశ్వతమైనది ప్రభా. నీ శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్నందుకు నీకే కృతజ్ఞతా స్తోత్రాలు దేవా. అయ్యా నా తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్న యొక్క బిడ్డల జీవితాల్లో అయ్యా ఏ మానవులు ప్రేమ వారికి దక్కక, అయ్యా ఎవరి ప్రేమకు వారు నోచుకోక తండ్రి నాయన బాధతో వేదనతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో దేవా.
అయ్యా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అన్నవారు వారిని మోసపరిచి విడిచి వెళ్ళిపోయారేమో తండ్రి. అయ్యా కృంగిపోయిన స్థితిలో వేదనతో అయ్యా ఉన్న ప్రభా, అయ్యా బిడ్డలందరితో ఈరోజు నువ్వు మాట్లాడినందుకు వందనాలయ్యా. అయ్యా నాయన, ఈ శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నానని విడువక కృప చూపుతానన్న దేవా, నీకే వందనాలు స్తోత్రాలయ్యా. ఈ ప్రాణం పెట్టునంతగా మమ్మల్ని ప్రేమించినందుకు నీకు వందనాలయ్యా. అయ్యా నా తండ్రి నాయన, నువ్వు చూపిన ప్రేమ ఈ లోకంలో ఎవ్వరు మా పైన చూపరయ్యా. అయ్యా నా తండ్రి, అయ్యా ఇదిగో పాపులమై మేము ఉండగా తండ్రి, అయ్యా నా తండ్రి మేము భక్తిహీనులమై ఉండగా తండ్రి, అయ్యా మమ్మల్ని ప్రేమించి నాయన మా కొరకు ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు, నీ ప్రేమను మా పట్ల వెల్లడిపరిచిన గొప్ప దేవుడు అయ్యా, విలువలేని మా జీవితాలకు విలువనిచ్చిన గొప్ప దేవుడు అయ్యా. అందును బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు ప్రభా ఈ వాగ్దానము ద్వారా మమ్మల్ని అందరినీ కూడా బలపరిచినందుకు నీకే కృతజ్ఞతా స్తోత్రాలు. నీ శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించి విడువక నీ కృప చూపి మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో ప్రతి శోధన, వేదన, బాధ, కన్నీరు, దుఃఖం అంతా కూడా తొలగించు నాయన. అయ్యా నీ ప్రేమను వారు అర్థం చేసుకుంటూ నీ ప్రేమ కొరకు జీవించినట్లుగా ప్రతి ఒక్కరికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా అలాగే నా తండ్రి ప్రభా, ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యాలు జరుగును గాక, నూతనమైన దీవెనలతో వారు నింపమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమములతో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి అందరితో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.